దివ్యాంగులలో సృజనాత్మకత వెలికితీసి వారిని ప్రోత్సహించాలని, వారు ఎందులోనూ తీసిపోరని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. ప్రతి నెల మూడవ శుక్రవారం స్వాభిమాన్ వినతుల స్వీకరణ కార్యక్రమంలో భాగంగా జనవరి పదిహేడున శుక్రవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లాలో వివిధ మండలాల నుంచి వచ్చిన దివ్యాంగుల నుంచి జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan, జిల్లా పరిషత్ సీఈఓ శ్రీధర్ రాజు, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడీ కవితతో కలిసి వినతులు స్వీకరించారు. ప్రతి అర్జీని సంబంధిత ప్రధాన అధికారులు వ్యక్తిగతంగా పరిశీలించి ఎండార్స్మెంట్ ఇవ్వాలని తెలిపారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ముందుగా రిజిస్ట్రేషన్ కౌంటర్ పరిశీలించి రిజిస్ట్రేషన్ ప్రక్రియపై ఆరా తీసి పలు సూచనలు, సలహాలు అందజేసిన అనంతరం మాట్లాడుతూ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుకుని ఉన్నత లక్ష్యాలు సాధించాలి. దివ్యాంగులకు అన్ని విధాలుగా అండగా నిలిచి ప్రభుత్వ పరంగా చేయూత ఇవ్వటం జరుగుతుందని, ప్రతి నెల మూడో శుక్రవారం దివ్యాంగులకు ప్రత్యేకించి గ్రీవెన్స్ స్వాభిమాన వినతులు స్వీకరించడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, దివ్యాంగులు ఎందులోనూ తీసిపోరన్నారు. దివ్యాంగుల పట్ల సానుభూతి, దయ చూపాల్సిన అవసరం లేదన్నారు. వారిలోని సృజనాత్మకత వెలికితీసి ప్రోత్సాహం అందించటం ముఖ్యమని కలెక్టర్ స్పష్టం చేశారు. దివ్యాంగుల సంక్షేమ శాఖ శ్రీకాకుళం కార్యాలయ అధికారులు, సిబ్బంది దరఖాస్తు చేయటానికి వచ్చిన దివ్యాంగులకు రండి, కూర్చోండి అని వాళ్లకు కూర్చోబెట్టి త్రాగటానికి మంచినీళ్లు, టీ, స్నాక్స్ అందజేశారు.
స్పెషల్లీ ఏడల్ ఏబుల్డ్ పర్సన్స్కి, అంటే దివ్యాంగులందరికీ ఒక గ్రీవెన్స్ ప్రోగ్రామ్ స్వాభిమాన్ ఈ ఒక పేరు కింద గ్రీవెన్స్ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే ఒక ఒక సెవెన్ మంత్స్ అయింది, సెవెన్ ఎస్ సెవెన్ మంత్స్ అయింది. మనం ప్రతి ఒక్క నెల ఈ ప్రోగ్రామ్ మనం పెట్టినాం. ఈరోజు చూస్తే ఒక పదిహేడు అర్జీలు మన దగ్గర వచ్చింది. ఈ ప్రోగ్రామ్ ఎందుకనే ఆ, ప్రతి ఒక్క సోమవారం మనం పీజే పీజీఆర్ఎస్ ఈ ప్రోగ్రాంలో ఒక రెండు వందల మంది, కొన్నిసార్లు మూడు వందల మంది వస్తారు. చాలా పెద్ద లైన్ ఉంటుంది. మళ్ళీ దివ్యాంగులకి అసౌకర్యం లేకుండా మనం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఒక స్పెసిఫిక్ ఈ స్పెషల్ ఇనిషియేటివ్ మన ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్ శ్రీ ఆ, రామ్మోహన్ నాయుడు జీ ఆ, ఆధ్వర్యం కింద ఈ ప్రోగ్రాం మనం పెట్టాము. దీంట్లో జాబ్స్ ఇవ్వడం, అంటే దివ్యాంగులకి జాబ్స్ ఇవ్వడం, ట్రైనింగ్ ఇవ్వడం, ఇది కాకుండా వాళ్ళకి ఏదైనా స్పెసిఫిక్ ఇష్యూ ఉంటే సదరం సర్టిఫికేట్ కూడా కొన్ని ఇష్యూస్ మన దగ్గర వస్తున్నాయి. కొన్ని ల్యాండ్ ఇష్యూస్ కూడా తక్కువ ఉన్నాయి, బట్ కానీ వస్తున్నాయి. ఇలాంటి ఇష్యూస్ మనం మనం సాల్వ్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. కొన్ని issues on the spot solve అవుతున్నాయి. నేను, జాయింట్ కలెక్టర్, అలాగే డిస్ట్రిక్ట్ యంత్రాంగం మొత్తం అందరూ ఇక్కడ మండేలో ఎలా చేస్తామో అలాగే ఇక్కడ కూర్చొని వాళ్ళ ఇష్యూస్ కూడా మనం మనం విని సాల్వ్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్క శుక్రవారం, నెక్స్ట్ మంత్ కూడా శుక్రవారం అందరికీ ఆ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క స్పెషల్లీ ఏబుల్డ్ పర్సన్కి నేను రిక్వెస్ట్ చేస్తాను. ఏదైనా ఇష్యూ ఉంటే దయచేసి జెడ్పీ మీటింగ్ హాల్, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి దయచేసి మీరు రావాల్సింది నేను కోరుతున్నాను.